హలో అందరికీ, నేను మీ Sipora mahi. చూపిస్తున్నాను కదా, ఈ చెట్టు పేరైతే బర్బరోస్ చెర్రీ అండి. ఆల్రెడీ ఇగో ఇక్కడ వచ్చినాయి కదా, పింక్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, అవైతే చెర్రీకాయల ఫ్లవర్సేనండి. ఫ్రూట్ అయితే చాలా బాగుంటుంది. ఇగో ఫ్రూట్ కూడా వచ్చింది చూడండి ఇక్కడ ఒకటి. ఇంత చిన్న చెట్టుకే ఫ్రూట్స్ చాలా పడినాయి. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఈ ఆకులు గ్రీన్గానే ఉన్నాయి, ఫ్రూట్స్ కూడా గ్రీన్గానే ఉన్నాయండి. అందుకే సరిగా కనబడతలేదు. ఈ నర్సరీ మీకు ఎక్కడ అని అనుకుంటున్నారా? హుజురాబాద్ రజిత నర్సరీ, వరంగల్ రోడ్కు ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇంత చిన్న చెట్టుకే. ఇది ప్యాకెట్లో కూడా పెంచుకోవచ్చు మనము. దీనికి మెయింటెనెన్స్ అనేది ఏం లేదు, వస్తూనే ఉంటాయి ఫ్రూట్స్ అనేది. చిన్నగా కావాలి అంటే ఈ మండలు తీసేస్తే హైబ్రిడ్ లెక్కనే ఇంకా చిన్నగానే ఉంటుందండి. మనం బోన్సాయి లెక్క కూడా పెంచుకోవచ్చు ఈ చెట్టుని. ఇది మన వెదర్కి కూడా వస్తాయి. ఇగో చూస్తున్నారు కదా, ఫ్రూట్ అయితే ఇక్కడ ఇప్పుడు గ్రీన్ ఉంది. నేను రెడ్ అయినాక కూడా ఒక వీడియో తీసి పెడతానండి. ఎంత బాగుంటాయో టేస్ట్ అయితే ఇవి. ఇంకెందుకు, ఇలాంటి వీడియోస్ కావాలంటే Sipora Mahi YouTube channel subscribe. Bye bye.